అంటే ఇక్కడ ప్రెస్ చారం ఆఫర్ చేయాలి అన్ని లేటెస్ట్ అన్నిట్లో పెడుతున్నారు ఇది కూడా నెనేవే కాదు బయట కూడా మార్కెట్ లో అందరికి ఇవ్వండి ఇక్కడ ఎమ్మెల్యే ఉండాలి నాన్ ట్రైబల్స్ వెంకటరావాలిస్కో కన్న బాబు బ్లెండింగ్ ప్రాసెస్ ఎంతవరకు చేయగలుగుతున్నారు పర్ఫెక్షన్ కాఫీ క్వాలిటీ ఇస్ వన్ అనదర్ ఈజ్ ఈ షాప్ లో బ్లెండింగ్

క్వాలిటీ ఈస్ ఇంపార్టెంట్ ఆ క్వాలిటీ మీరు ఎంతవరకు టైప్ ఇస్తాం బిగ్ బ్రాంచ్ లెక్ టాటా ఉందా సార్ ఏమన్నా బల్క్ లో తీసుకోవాలంటే వాళ్ళు కూడా అన్ని మనకు చెప్తాను తీసుకున్నారు తీసుకున్నారు बेडम फोटो ताटी थींदो सारे मदे